హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారనేది కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు నేను నా మార్నింగ్ రొటీన్తో పాటు నేను నా డేలో పనులన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటాను, అలాగే పిల్లలు లంచ్ బాక్స్, నా రొటీన్ ఎలా ఉంటుంది, అలాగే నేను ఖాళీ టైమ్స్లో ఏమేం పనులు చేస్తూ ఉంటాను, అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. ఇదిగోండి, మార్నింగ్ నేను డైలీ లాగానే జీరా వాటర్ తాగేసి గేట్ దగ్గర క్లీనింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ గుమ్మం దగ్గర పైన కూడా చేసేసుకున్నాను అనమాట. అలాగే ఒక చిన్న ముగ్గు, ఒక్కో రోజు ఒక్కోలాగా ముగ్గులు వేస్తూ ఉంటాను. అంటే చుక్కల ముగ్గులు వేసినప్పుడు కొంచెం పెద్దవిగానే సెలెక్ట్ చేసుకుంటాను. చిన్న చిన్నవి వేయాలి, నాకు టైం లేదు అనుకున్నప్పుడు ఇలాంటి డిజైన్స్. కార్తీక మాసం కాబట్టి గుమ్మం దగ్గర ప్రతిరోజు ఉదయాన సాయంత్రాన చక్కగా దీపాలు అవి పెట్టుకుంటూ ఉన్నాను. అలాగే పూజ కూడా కంప్లీట్ అయింది. మన చెట్లకు వచ్చే బిల్వపత్రి ఇవన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాను అనమాట. రీసెంట్ డేస్లో మన సబ్స్క్రైబర్లో ఒకరు, అక్క బిల్వపత్రి అవి మాకు దొరకవు, నాకు మొబైల్ నుంచి పంపించావా అని అడిగారు. భలే నవ్వొచ్చిందండి నాకు, ఇక్కడ చెప్పాలనిపించింది. అయితే పూజ అది అయిన తర్వాత నైట్ కడిగి పెట్టుకున్న గిన్నెలు అవి ఉంటాయి కదా, అవన్నీ సర్దేసుకున్నా. ఆ తర్వాత ఫస్ట్ నేను చేసే పని టీ అనమాట. డికాషన్ పెట్టాను, అది మరిగిన తర్వాత ఇక్కడ పాలైతే వేసేసా. టీ ఒకటి మార్నింగ్ రిఫ్రెష్గా ఉంటుంది. నేను నైట్ తొందరగానే అంటే బిలో టెన్ అలా నిద్రపోతున్నాను. మార్నింగ్ తొందరగా లేవాలంటే నైట్ నిద్ర కంపల్సరీ. ఒక డే అంతా మనం హ్యాపీగా పని చేసుకోగలగాలి అంటే సరైన రెస్ట్ మనకి అవసరం. అలాగే ఇంట్లోనే ఉన్నాం కదా అని మనము ఖాళీగా ఉండము, ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. సో డే స్టార్ట్ అవుతుంది ఒక మంచి టీతో అన్నమాట. ఉదయం లేచిన దగ్గర నుంచి ఒక టీ తాగే టైంలోనే ఒక ఐదు నిమిషాలు కూడా కూర్చోను, అది కూడా ఒక్కోసారి వీలుని బట్టి కూర్చుంటానంతే. ఇదిగోండి, కంప్లీట్గా తెల్లవారిపోయింది. ఇంకా ఉదయాన్నే పూజ అయిపోతుంది కాబట్టి వంటకైతే నిజానికి చెప్పాలంటే చాలా టైమే ఉంటుంది. ఇంట్లో చక్కగా సూర్యకిరణాలు వస్తూ ఉంటాయి, బాగా అనిపిస్తుంది అనమాట. పిల్లలు ఫ్రెష్ అవుతూ ఉంటారు. ఇంకా నాకు వీళ్ళకి జడలు వేసే పని ఇలాంటివి ఏవి లేవు కాబట్టి వాళ్ళ పనులన్నీ వాళ్ళే చేసేసుకుంటారండి. నేను ఎలా అంటే వీళ్ళకి టైంకి లంచ్ బాక్స్లు అందివ్వడము, బ్రేక్ఫాస్ట్లు చేసి పెట్టడం ఇలాంటివి. ఈరోజు ఎలాంటి బ్యాటర్స్ అవి లేవు అని చెప్పి వీళ్ళకి కార్న్ఫ్లేక్స్ ఇచ్చేస్తున్నా. బాదంతో కలిపి ఉంటాయన్నమాట, అవి డైరెక్ట్ పాలల్లో వేస్తే వాళ్ళు తినేస్తారు.
లంచ్కి కూడా ఈరోజు పులిహోర చేశాను, నిమ్మకాయలు వేసి. చాలా ఉన్నాయి ఇంట్లో, ఇంకా వాటితో పులిహోర చేశా. పెరుగన్నం కూడా దధ్యోజనం లాగా ఈరోజు తాలింపు వేసి కొంచెం వేడన్నం కాస్త మెదిపినట్లుగా చేసి అందులో కొంచెం పాలు పెరుగు అవి వేసి ఇలా కలిపేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ అది కలిపి ఇలా తా తాలింపు అయితే వేసేసుకున్నా. కంపల్సరీగా అల్లం ముక్కలు అలాగే మిరియాలు ఉంటే దద్దోజనం చాలా బాగుంటుంది. పిల్లలు ఇవి రెండు కూడా ఇష్టంగానే తింటారు. అలా అని డైలీ ఇది పెడితే అసలు తినరండి. అయితే డైలీ కర్రీస్ కానీ ఏదైనా స్పెషల్గా చేసేదాన్ని కదా, ఈరోజైతే వీటితోనే వీళ్ళకి సరిపెట్టేశా. పిల్లలు ఎయిట్ ఓ క్లాక్ వెళ్తారు. వాళ్ళ నాన్న ఒక వన్ అవర్ ఆగి తను కూడా వెళ్ళిపోతారనమాట. పైన మొక్కల పని మార్నింగ్ టైం చూసుకునేది మా వారే అనమాట. ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత ఇదిగో చిన్న చిన్న క్లీనింగ్స్ చూసారు కదా, దీనిపైన ఎంత డస్ట్ ఉందో. డైలీ క్లీన్ చేసినా ఇంత డస్ట్ అయితే కంపల్సరీగా వస్తుందండి. ఇప్పుడు కొంచెం డోర్స్ కానీ ఓపెన్ ఉన్నా క్లోజ్డ్ ఉన్నా అది ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటుంది. ఈ క్లీనింగ్స్ అనేవి ఉంటాయి కదా, టీవీ యూనిట్ దగ్గర, అలాగే టీ పాయ్ అలాంటి ఇలా ఓపెన్ ఏరియాస్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నింటినీ ఒక్కసారి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మనకి ఎప్పుడే కానీ హాల్ ఎంట్రన్స్ అనేది నీట్గా ఉంటేనే బాగుంటుంది. సడన్గా ఎవరైనా వచ్చినా ఇల్లు కూడా నీట్గా ఉంటుంది, ఉండాలనిపిస్తుంది ఎవరికైనా కాసేపు. ఇప్పుడు ఎవరి వరకు ఎందుకండి, మనమే కొంచెం పనులు అన్నీ చేసి అలసిపోయిన తర్వాత ఇల్లంతా ఒక్కసారి నీట్గా ఉందనుకోండి, ఒక హ్యాపీ రిలాక్సేషన్ ఉంటుంది. ఇలా ఉన్న తర్వాత ఒక్కసారైనా కాసేపు కూర్చొని లేవాలనిపిస్తుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ నా వర్క్స్ అనేవి స్టార్ట్ చేస్తూ ఉంటా. కిచెన్ క్లీనింగ్ అలాగే ఈ హాల్ క్లీనింగ్ ఇవన్నీ కంప్లీట్ అయ్యాయి. ఈలోగా నాకు ఏదైనా చిన్న ఎడిటింగ్ వర్క్స్ అవన్నీ ఉంటే చూసుకుంటాను. వేరొక మొబైల్లో మంచిగా సాంగ్స్ పెట్టుకున్నాను, మెలడీ టైప్. ఆ సాంగ్స్ పెట్టుకొని మిగిలిన పనులు అవి చేసేస్తూ ఉన్నా. ఈరోజు ఏదైనా ఒక రకంగా ఒక ఫాల్ కుట్టేసేయాలనుకున్నాను. ఒక రెండు మూడు చీరలు ఉన్నాయి. ఈరోజైతే ఒక్క శారీ కంప్లీట్ చేయాలి అని టార్గెట్ పెట్టుకున్నా. కొద్దిసేపట్లోనే ఫినిష్ చేశాను. బేసిక్గా అయితే ఈ ఫాల్ ఇవి బయట కుట్టించడం నాకు అలవాటు లేదండి. నాకు వచ్చే పనిని నేను తప్పకుండా చేసేస్తా. కొంచెం లేట్ అయినా సరే, కొంచెం పెండింగ్ పెట్టినా సరే వర్క్ అనేది నేనే చేసేసుకుంటాను. నేను నాకు రాని పని ఉంటే మటుకు బయట ఇచ్చేస్తా. ఎలా అంటే నాకు బ్లౌజ్ స్టిచింగ్స్ అవి రావు, అవి కంపల్సరీ బయటకి ఇవ్వవలసిందే. ఇలా ఖాళీ టైంలో నాకంటూ కొన్ని ఉన్న హాబీస్లో ఇవొకటి. ఇలా శారీస్కి ఫాల్స్ కుట్టుకోవడము, అలాగే బ్లౌజ్ వర్క్స్, చీరలకి మంచిగా కుచ్చులు అల్లుకోవడం, ఇలాంటివి అవి చేస్తూ ఉంటాను. వీటితో పాటు హోమ్ ఆర్గనైజేషన్ అంటే చాలా చాలా ఇష్టం. నాకున్న హాబీస్లో ఇలాంటివన్నీ కూడా కంపల్సరీగా ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. అలాగే థ్రెడ్ బ్యాంగిల్స్ అల్లుకోవడము, లేదంటే ఏదైనా పెయింటింగ్ చేయడము, పాట్స్కి కానీ ఏవైనా ఇంటి కోసం కొన్ని డిఐవైస్ చేయడము, ఇలాంటివి అవి ఇష్టం. అప్పుడప్పుడు మన వ్లాగ్స్లో షేర్ చేస్తూనే ఉంటాను.
కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే మీతో మాట్లాడుకుంటూ ఈ శారీ ఫాల్ అంతా కంప్లీట్ చేసేసా. ఇంతకుముందు మన ఛానల్లో నేను కొన్ని బ్లౌజ్ వర్క్స్ కానీ కుచ్చు వర్క్స్ కానీ పోస్ట్ చేశాను. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఒక్కసారి ప్లేలిస్ట్లో పెట్టాను, చెక్అవుట్ చేయండి, మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా. అలాగే నాకు వచ్చిన కొన్ని ఐడియాస్ని నా శారీస్ పైన బ్లౌజెస్ పైన ప్రయోగాలు అవి చేస్తూ ఉంటాను. ఈవెన్ నా హాబీస్ అయితే మీకు ఇలాంటి హాబీస్ ఏమైనా ఉంటే నాకు కింద కామెంట్లో షేర్ చేసుకోండి నాతో. చిన్నప్పుడు అమ్మతో కూర్చొని ఇలా ఫాల్స్ కుట్టడము, హెమ్మింగ్స్ చేయడం బాగా అలవాటు అనమాట. మిషన్ ఒక్కటి నాకు రాదు, అదొక్కటి నేర్చుకుంటే పోయేది అని ఎప్పుడూ ఫీల్ అవుతూ ఉంటాను. లంచ్ తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నా. అలాగే ఈవినింగ్ పిల్లలు వస్తారు కదా, వాళ్ళ కోసం ఏదైనా స్నాక్స్ చేసి పెట్టాలి ఈలోగా. నిన్న ఈవినింగ్ అంటే నైట్ టైం నేను బట్టలు వేసేస్తున్నాను మిషన్లో. మార్నింగ్ బాగా చల్లగా ఉంటుంది కదా, ఆ బట్టలన్నీ తీసి ఇప్పుడు ఫోల్డింగ్ పెట్టుకుంటాను. ఎవరికి వాళ్ళకి ఫోల్డ్ చేసి పక్కన పెట్టేస్తాను. ముందు శారీస్ లాంటివి ఇలాంటి పెద్ద పెద్దవన్నీ చేసేసి తర్వాత పిల్లల టీ షర్ట్స్ అవన్నీ ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను. పిల్లలు ఒకవేళ నాకు దగ్గరలోనే అంటే ఇంట్లో ఉన్నారనుకోండి, ఆ టైంలో వాళ్ళవి వాళ్ళని పెట్టేసుకోమని చెప్తాను. ఇప్పుడు నుంచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలాగా మనం అలవాటు చేస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగా ఉంటారు. ఫర్ సపోజ్ వాళ్ళ రూమ్ నీట్గా పెట్టుకోవడము ఇలాంటివి అవి వాళ్ళకి చెప్తూ ఉంటాను. వీక్లీ వన్స్ తప్పకుండా మీ బట్టల షెల్ఫ్లన్నీ మీరే క్లీన్ చేసుకోవాలి, అది అలాంటివి చేపిస్తూ ఉంటా. దానివల్ల వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా వాళ్ళు యూజ్ చేసే క్లాత్స్ ఎక్కడ ఏవి పెట్టుకోవాలి అనేది, ఆ విధంగా. తర్వాత ఇక్కడ నేను ఒక మంచి పచ్చడి చూపిస్తున్నాను. ఇవి చిట్టి ఉసిరికాయలండి. ఇవి మా వారు తీసుకొచ్చారనమాట ఉదయం. ఇవి చెట్టుకి కోసుకొచ్చినవి, ఫ్రెష్గా బాగున్నాయి. ఊరికి ఉప్పు కారం పెట్టుకొని తింటే కూడా భలేగా ఉంటాయి. నేను ఈ ఈ టైం వరకు కొన్ని తినేసాను కూడా, మిగిలిన వాటిని పచ్చడి చేసి పెడుతున్నా. అలాగే రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. వీటన్నింటినీ ఒక రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక క్లాత్లో వేసేసా. వాటర్ అంతా పోయేలాగా తుడిచిపెట్టుకున్నాను. అదంతా అలా తడి ఆరిపోయేలోగా ఇటువైపున ఒక ప్యాన్లో కొంచెం అంటే ఒక సగం స్పూన్ కూడా లేవు ఆవాలు మెంతులు రెండు కలిపి అలా రోస్ట్ చేసేసుకుంటున్నా. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన తీసి పెట్టేసి సేమ్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ ఉసిరికాయలన్నింటినీ అలా వేసేసుకోవడమే. ఇవి చాలా చిన్నవి కదా, వీటికి ఘాట్లు పెట్టాల్సిన అవసరం అదంతా ఏమీ లేదు, జస్ట్ అలా ఫ్రై అయిపోతాయి అంతే. మరీ ఎక్కువ ఆయిల్ అనేది పొగలు కక్కేలా ఉండకూడదు, కొంచెం మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఇవి చాలా లేతగా ఉంటాయి కాబట్టి ఊరికే ఫ్రై అయిపోతాయి అన్నమాట. అలా అని పూర్తి కలర్ వచ్చేలాగా కాదు, జస్ట్ రా స్మెల్ అనేది పోయేలా అయితే చాలన్నమాట. ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోగా ఇది ఇటు ఫ్రై చేస్తూనే కొన్ని వెల్లుల్లి పొట్టు అవి తీసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇందులో ఇదిగోండి, ఈ విధంగా కలర్ వస్తే చాలు, మరీ మాడిపోకూడదు, ఇలా చాలన్నమాట. ఈ టైంలో నేను కొంచెం తాలింపు కోసం ఇందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కాసిన్ని మెంతులు వేసాను అంతే. అలాగే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిని జస్ట్ అలా ఒక్కసారి నలగదంచానమాట. వాటిని కూడా ఇందులోనే వేసుకున్నా. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే చేసుకోవాలి. ఇదంతా కూడా అలా ఫ్రై అయిన తర్వాత ఒక్కసారి స్టవ్ ఆపేసేయాలన్నమాట. స్టవ్ ఆపేసి ఆ తర్వాత ఇది చల్లారిపోయిన తర్వాత ఇందులో మనం ఉప్పు కారం అది కలుపుకుంటే సరిపోతుంది. నెల రోజుల వరకు నిలువ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. మనం పెద్ద ఉసిరికాయలు ఎలా అయితే తింటామో సేమ్ ఇవి కూడా అలాగే అన్నమాట. మనమంటే తింటూ ఉంటాం ఓపికగా, కానీ పిల్లలు తినరు కదా. సో వాళ్ళకి ఇలా చట్నీ రూపంలో చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు. ఒక బౌల్లో నాలుగు స్పూన్ల వరకు కారం తీసుకున్నాను, ఒక మూడు స్పూన్లు ఉప్పు తీసుకున్నా. ఒకవేళ సరిపోయినా సరిపోకపోయినా తర్వాత యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు, అలాగే ఆవాలు మెంతులు పొడి చేసిన పొడి ఉంటుంది కదా, అది కూడా ఇందులో కలిపి పెట్టేసుకున్నాను. ఈలోగా ఉసిరికాయలంతా చల్లారిపోయి ఉంటాయి కదా, ఆయిల్ వేడి అనేది. ఇప్పుడు దీన్ని ఇందులో యాడ్ చేసి కలిపేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈజీ ప్రాసెస్, మహా అంటే ఒక పది నిమిషాలు కూడా పట్టదు దీనికి. టేస్ట్ కూడా భలేగా ఉంటుంది. కాకపోతే ఈ పచ్చడిని ఇవాళ చేసాము అనుకుంటే ఇవాళ ఒక్కరోజు వదిలేసి రేపటి నుంచి తినడం స్టార్ట్ చేసేయాలి. ఇంకా చక్కగా ఈ ఉసిరికాయలకి ఉప్పు కారం అనేది పడుతుంది. రైస్లో కానీ దోశలో కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే కాంచ్ బాటిల్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. స్టీల్ డబ్బాలో పెడితే డబ్బా అంతా ఉప్పు తినేసి పాడైపోతుంది కాబట్టి నేనైతే ఒక కాంచ్ బౌల్లో కానీ బాటిల్లో కానీ వేసేసుకుంటాను. వన్ మంత్ వరకు నిలువ ఉంటుంది. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. ఇంతవరకు చూశారు అంటే ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.